ఎలక్షన్స్ లేకపోకుండా ఎలక్షన్స్ లేకపోకుండా ఎందుకంటే ప్రభుత్వం అందరికి సంబంధించింది అంతా ఇక్కడ ఉండే వాళ్ళంతా పెద్దవాళ్ళు రిటైర్డ్ ఆఫీసర్స్ అలాగే గౌరవ సంఘంలో గౌరవం ఉండేవాళ్ళు కాబట్టి ఎలక్షన్స్ లేకోకుండా ఎవరన్నా మంచి చూసి పోస్ట్ అంటే వాళ్ళు వీళ్ళు ఇంజనీర్ లాగా కలిసి చేస్తే హ్యాపీగా ఉంటుందని చెప్పేసి అలాగే ఎలక్షన్స్ పారదర్శకాన్ని కలగచ్చని చెప్పేసి తెలియజేయడం జరిగింది ఒకవేళ లేదు ఎలక్షన్స్ కావాలి అనుకుంటే ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ క్యాన్సల్ చేసి ఇంకొక వన్ మంత్ ఒకసారి జగన్ పార్టీ మీటింగ్ పెట్టుకొని అందరు సభ్యులు ఆమోదం పూర్వకంగా ఎలక్షన్ డేట్ తీసేసి అప్పుడు కావాలంటే ఎలక్షన్స్ కెళ్దాం ఎలక్షన్స్ కావాలంటే నా పర్సనల్ ఒపీనియన్ అయితే వితౌట్ ఎలక్షన్స్ ఎవరైనా మంచి చూసి ఆమె చేసుకుందాం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను దాంట్లో నా సహా సహకారాలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి ఎందుకంటే బయట కొత్త చూస్తున్నా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి బయట హైదరాబాద్ అయితే మీ గుంటూరులో అయితే మీ ఇక్కడ ఓపెన్ కోసాలే ఆల్రెడీ మొన్న జరిగింది కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల చేతిలోనే ఎందుకంటే క్లబ్ అంటే అందరి అందరికి ఉపయోగపడాలా మెంబర్స్ అందరికి ఉపయోగపడాలా ఎవరైతే లైఫ్ లైఫ్ మెంబర్స్ ఉన్నారో లేకపోతే ఆఫీసర్స్ ఉన్నారో వీళ్ళందరికీ ఉపయోగపడాలి కానీ నెలల నెలలు సంవత్సరాల సంవత్సరాలు కొంతమంది ఉన్నారు దీని ఒక అడ్డగా మార్చుకున్నారు అని చెప్పేసి కానీ ఎలక్షన్ క్యాంపస్ కూడా తెలియజేయడం జరిగింది ఎలక్షన్ కార్ వెహికల్స్ పెట్టుకున్నాడు సార్ ఇక్కడ అంతే దౌరడే మీరు అంత డిసైడ్ చేసుకోండి మంచి వ్యక్తిని నినికంటే అంతపు క్లబ్ దౌర కావాల ఇంక చెప్పారు అన్న మా దగ్గర 20000 రూపాయల క్లబ్ ప్రాపర్టీ తీసుకున్న రిలేషన్ షిప్ ని ఇచ్చిన్నారు అవునౌ సార్ అవునౌ సార్ కరెక్ట్ సార్ అది కొబ్బండి పెట్టుకొని ఆశం కింద చేసి अथवा ఏయతే అన్ని క్లబ్ కొచిదితే తప్పుగా డెవలప్ అవుతుంది ప్లస్ రేపు పొద్దున ఈ స్పోర్ట్స్ మీద కానీ ఇలాంటి ఇలాంటి గ్రాండ్ గా చేసుకునే పరిస్థితి క్లబ్ లో ఉంటుందని చెప్పి తెలియజేస్తా అలాగే క్లబ్ సంబంధించి ఏ సహకార సహాయ సహకారాలు కావాలన్నా నేను అందిస్తాను ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను ఈ కాకాని గారి ఎవరైతే రిటైర్డ్ ఆఫీసర్స్ వరకే ఒత్తులసనే మల అందరి జోలి అరద్దుకు మళ్ళీ ఒక్కసారి కాల్ కాబొద్దని చెప్పి తిరిగి అపావు రిటెన్ ఆఫీసర్ తో చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసని దాదాపు అక్టోబరు చెబరే పోనారంట ఎక్కడ నిలగని ఇక్కడ చిస్లాల్ వాటక పొబ్బుని ప్రిపారం చేయక ప్రమాణం నిన్న స్టేకు చిన్న స్టేకు పెట్టి ఆడిస్ డికరేషన్ కోసం ఉంటారు డికరేషన్ దగ్గరి స్టేకు సప్పై చలన్ చాలా ఇంపార్టెంట్ కాదు ఆట్ల వాళ్ళు వేరే ఉంటారు

ఎగ్జామ్స్ కపాస్ మిస్ అయిపోతేగా డెవలప్‌మెంట్ సైడ్ పోతాం చెప్పేసి ఇంటి ఫిర్నాండ్ ని అంత అంత బాగుంది సరే బాగుంది ఎందుకంటే వాళ్ళ అడ్వైస్ సార్ ఎగ్జామ్స్ రూల్స్ కేక్ చేస్తా తిరుగుతా ఆ అందువల్ల దానికి రూల్స్ కేక్ చేస్తా రూల్స్ కేక్ చేస్తా ఏంటో కాబట్టి మైలాస్ కన్ చేంజ్ చేయమన్నారు ఆ బైలాస్ కన్ చేంజ్ చేయమన్నారు అడుగుతున్నారు నాకొక్కసారి అలాగే इलेक्शन के का नहीं election के लिए post election के लिए, meaning कोई कोई जो करे election लेकर आओगे तो election आओगे जो और भी अनुभव का मत जरूरी है, लता कुछ और मान लेते हैं भी उनका जरूरी है, Delhi ये आओगे तो आओगे तो आपने